అత్యంత మహాకృప కలిగిన దేవుని యొక్క శక్తిగల నామమునకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. బాగున్నారా? ప్రభు యొక్క ఉచితమైన మహాకృపను బట్టి ప్రభు మనందరిని కూడా ఎంతగానో ప్రేమించి ఈ ఉదయకాల సమయముందు ఈ రీతిగా ఆయన నామాన్ని స్తుతించి ఘనపరుచుకుని ఆయన పాదముల దగ్గర కూర్చుని చక్కని వాక్యం నేర్చుకోవడానికి ప్రభువారు గొప్ప కృప మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవాతి దేవునికి మనందరి తరపున మొదట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరిని దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని మన ఆత్మీయ జీవితాన్ని ప్రార్థనతో చక్కగా బలపరుచుకుందాం. బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథంలో నుండి ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది: ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగును నీకు మేలు కలుగును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘననామానికి వేల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తూ ఉన్నాం బాబు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని నేర్చుకుని ఉన్నప్పుడు మీరు మాకు తోడుగా ఉండి నడిపించి ఈ వాక్యం ద్వారా మేము ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు పొందటానికి కృప చూపెట్టమని, వినువారెల్లరికీ మీ దీవెన ఆశీర్వాదము అనుగ్రహించమని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. ప్రియ శ్రోతలారా, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో గత వారమందు చక్కని విషయాన్ని అయితే మనము నేర్చుకున్నాం. మనము ఎవరితో సహవాసం చెయ్యాలో, అసలు ప్రస్తుతానికి మనం ఉన్నటువంటి ఈ కాలంలో మనం ఎవరితో సహవాసం చేస్తూ ఉన్నామో అనే సంగతులను మనం గత వారమందు నేర్చుకున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు మనము ఎవరితో సహవాసం చేయకూడదని దేవుని యొక్క వాక్య లేఖనాలందు ప్రభు రూఢిగా చెప్పారో ఆ విషయాలు మనం ఈ రోజున తెలుసుకోబోతా ఉన్నాం. అయితే ఇక్కడ విషయాన్ని మనం గమనిస్తే ఆయనతో సహవాసము చేసిన ఎడల అని అన్నాడు. కాబట్టి మనము దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి అని అంటే మనము ఎవరితో సహవాసం చేయకోకుండా ఉంటే మనం దేవునితో సహవాసం చేయొచ్చు అనే సంగతులను మనము తెలుసుకోవాలి. ఇప్పుడు దేవునితో సహవాసం చేస్తేనే మనకి మేలు, మనకి సమాధానం. ఆ విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ లోకంలో దేవునితో సహవాసం చేసినా అది మనకు ముప్పు కీడే తప్ప దాని మూలంగా వచ్చేటువంటి ఆనందం తాత్కాలికమే తప్ప శాశ్వతములైతే కావు అనేటువంటి సంగతిని కూడా మనము గమనించాలి. ఈ రోజున మనుషులందరూ కూడా లోకంలో ధనములో, లేదంటే పదవుల్లో, ఆస్తుపాస్తుల్లో, వెండి బంగారాలు నెత్తుకుంటున్నారు ఈ మేలు సమాధానం. చాలామంది అనుకుంటున్నారు డబ్బు సంపాదించడమే మేలు, అంతకుమించి గొప్ప మేలు ఏముంది, ధనము సంపాదించడం కంటే ఈ వెండి బంగారాలు ఆస్తులు కూడగట్టడం కంటే ఇంకా అంతకుమించిన మేలేముంది, నేను చేయాల్సిన మేలు నా బిడ్డలకి చేసేస్తాను అంటున్నారే తప్ప మనుషులకు రక్షణ అనేటువంటిది లేకపోవడం ఎంత పెద్ద కీడో జనులు, మనుషులు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ రోజున దేవుడు చేసేటువంటి మేలు రక్షణలోనే ఉంది. ఆ రక్షణ పొందకపోతే ఎంత సంపాదిస్తే ఏంటి, అది ఏది నీకు మేలు చేయదు. నేరుగా తీసుకెళ్ళి అది నిత్య నరకంలో వేయడం తప్ప వేరే ఆధారం, వేరే ఆప్షన్ లేదు. కనుక దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో ఎవరితో సహవాసం చేయాలో, ఎవరితో సహవాసం చేయకూడదో క్రైస్తవ బిడ్డలుగా మనము చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఇక్కడ వాక్యంలో మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయము ఒకటవ వచనములో మనం చదువుకోగలిగితే ఇక్కడ ఒక మంచి విషయాన్ని చెప్తూ ఉన్నాడు ప్రియులారా. అక్కడ సందర్భం ఏదైనా విషయాన్ని మనం బాగా గమనించగలిగితే, నీ హృదయమును త్రిప్పు వారితో సహవాసం చేయకూడదనేటువంటి విషయాన్ని అక్కడ భక్తుడి ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు ప్రియులారా. హృదయాన్ని త్రిప్పేసేటువంటి వారు కదండి. మనం ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో సొలొమోనును మనం చూస్తాం. ఈ సొలొమోను మహారాజు అయినప్పటికీ కామాతృత కలిగినటువంటి వాడై అన్య స్త్రీలను, ఐగుప్తీయులను, ఐగుప్తు స్త్రీలను వివాహం చేసుకోవడం వలనట ఈయన యొక్క మనసు దేవుని తట్టు ఉండాల్సినటువంటిది, వాక్యము తట్టు ఉండాల్సినటువంటిది, అలాగే దేవుని యొక్క పరిచర్య తట్టు ఉండాల్సినటువంటి ఈ యొక్క సొలొమోను హృదయాన్నట ఈ అన్య స్త్రీలను వ్యా వ్యామోహంతో పెళ్లి చేసుకోవడం వలన వారి మీద ఉండేటువంటి ఇష్టంతోనట వారు చెప్పిందల్లా చేస్తూ ఆఖరికి దేవుని వద్దనుండి తన హృదయాన్ని తొలగిపోయేటట్టుగా అన్ని స్త్రీలకు అవకాశం ఇచ్చేసాడట సొలొమోను ప్రియులారా. ఇక్కడ ఆలోచన చేస్తే అట్లాంటి వాళ్ళు మనకు లోకంలో చాలామంది తగులుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది మనకు ఎదురవుతూ ఉంటారు. ఇదిగో దేవునికి దగ్గరికి వెళ్ళడం వల్ల నీకు ఏంటి ప్రయోజనం? ప్రతి వారం వెళుతున్నాం, ఈ వారం మానేస్తే మంచిది కదా. ఏ ఈవేళ మాతో వచ్చి ఒకవేళ ఎలాగ దేవుని మందిరాన్ని మానేస్తే ఏమన్నా దేవుడు కొడతాడా తిడతాడా? ఇట్లాగా మన హృదయాన్ని లోకం తట్టో, లోకంలో ఉండేటువంటి వాటి తట్టో, లేదో ఏదో ఒక విధంగా శాతాన్ని అట్లా ప్రయోగిస్తూ ఉంటాడు ప్రియులారా. కాబట్టి మనము మన హృదయాన్ని దేవుని తట్టు కాకోకుండా లోకం తట్టు, లోకంలో ఉండే వాటి తట్టు త్రిప్పేసేటువంటి వారితో సహవాసం చేయకూడదు. అలాంటి వాడిని మనం చాలా జాగ్రత్తగా కనిపెట్టుకోవాలి. దేవుని మందిరానికి దూరం చేసేటువంటి దేన్నైనా నువ్వు ఖచ్చితంగా దాన్ని దూరం పెట్టాలి. దేవుని మందిరానికి రాకోకుండా అడ్డగించేది ఏదైనా సరే నీ మనసును అటు తిప్పేయటమే ప్రియులారా. కాబట్టి ఆ విషయాన్ని మనము ఆలోచన చేయాలి. ఈ రోజున చాలామంది సంఘాలలో ఉన్నటువంటి చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ కొందరు రారు. ఆ వారం కనీసం ఒక ఐదుగురు ఆరుగురు మందిరానికి రారు. ఎందుకు రారని కనుక్కుంటే ఈవేళ పనికి వెళ్ళిపోయామనో, లేదంటే ఈవేళ ఏదో చేయాలని అక్కడికి వెళ్ళిపోయామని ఎట్లా చెప్తూ ఉంటారు. కారణం ఏంటి అని అంటే దేవుని కంటే కూడా ఎక్కువగా వారు దానికి ప్రాధాన్యత ఇచ్చి వారు హృదయాలు అటు తిరుగు తిరిగిపోయాయి కనుక ఇటు రావాల్సిన వాళ్ళు అటు వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి అది చాలా ప్రమాదం. ఎందుకంటే దేవుని మందిరంలో ఒక దినము గడుపుతే వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నాడు ప్రభు. అంతే తప్ప ఓ రోజు సంపాదించుకున్న ధనము వెయ్యి సంవత్సరాలు ఆశీర్వాదం, వెయ్యి దినాల ఆశీర్వాదం దాంతో బతికేస్తామని చెప్పలేదు దేవుని యొక్క వాక్యంలో.
కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలని అంటే మనం ఇలాంటి వారితో సహవాసం చేయడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకనంటే వెయ్యి దినాల ఆశీర్వాదం, వెయ్యి దినాల కంటే ఎక్కువైనటువంటి దాన్ని మనము లోకములో ఉండేటువంటి దాని వైపు తిరుగుపోవడం వల్ల ఇది పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ఆ విషయాన్ని మనము చాలా క్లియర్గా తెలుసుకోవాలి. హృదయమును త్రిప్పువారితో సహవాసం చేయకూడదు అని అన్నాడు ప్రియులారా. చూడండి, సాతానుడు అవ్వమ్మ హృదయాన్ని ఎంత ఈజీగా ఆ యొక్క దేవుడు తినకూడదన్నటువంటి చెట్టు ఫలము ఆ ఫలం వైపు త్రిప్పేసాడు ప్రియులారా. అలాగే సాతానుడు మన మైండ్ సెట్లో కూడా కూర్చొని అటు తిరుగు ఇటు తిరుగు అని చెప్తూ ఉంటాడు. ఎందుకనంటే యోబు గ్రంథంలోనే మనం చదువుకుంటాం మొదటి మొదటి మొట్టమొదటి అధ్యాయంలో సాతానుడు దేవుడు అడుగుతాడు, నాయన నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే భూమి మీద నేను అటు ఇటు తిరుగుతున్నాను అంటాడు. అంటే వాడు ఎటు గాలిస్తే అటు ఎటు పోవాలనుకుంటాడు, పోతూ ఉంటాడు, స్థిరత్వం లేదు వాడికి. కాబట్టి ఈ దినాన్న మనల్ని కూడా అలా తిప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒకవేళ దేవుని మందిరాన్ని, దేవుణ్ణి విడిచిపెట్టి, వాక్యాన్ని విడిచిపెట్టి మనం అటు ఇటు తిరిగితే ఎప్పటికీ మనం స్థిరపడం. స్థిరపడేటువంటి ఆలోచనలు కూడా మనకు రానివ్వడు సాతానుడు. అంత అవకాశం వాడికి మనం ఇవ్వకూడదు ప్రియులారా. కాబట్టి మన హృదయాన్ని త్రిప్పే వారితో దేవుని యొక్క వాక్య గ్రంథంలో మనం చదువుకుంటే అవ్వమ్మ హృదయాన్ని త్రిప్పేసాడు, కయీను హృదయాన్ని తిప్పేసాడు. ఇలాగ బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటూ వస్తే ఆఖరికి నీతిమంతుడైనటువంటి లోతు హృదయాన్ని తిప్పేసాడు, భక్తుడైనటువంటి దావీదు హృదయాన్ని తిప్పేసాడు. అట్లాగా వీళ్ళందరినీ దేవునికి దూరం చేసేటువంటి ప్రయత్నంలో వాడు చేయాల్సినటువంటి ప్రయత్నం ద్వారా తిప్పేసాడు ప్రియులారా. కాబట్టి హృదయాన్ని త్రిప్పేసేటువంటి వారు ఈ లోకంలో మనకి చాలామంది రో చాలామంది ఎదురవుతూ ఉంటారు. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా చదువుకుంటే వా అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, నరులు దేవునితో సహవాసం చేయటం ప్రయోజనకరము కాదని చెప్పుకుండే వాళ్ళు కూడా ఉన్నారట. దేవుని మందిరానికి వెళ్తున్నావు ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని రోజుల నుంచి, ఏం సంపాదించావు, ఏం ఎదురైంది నీకు, అసలు ఏం ఆశీర్వదించాడు దేవుడు, కాబట్టి ఎందుకు ఎట్లాగా అని అలా చెప్పేవాళ్ళు కూడా ఉంటారట. మన హృదయాన్ని తిప్పేయడానికి. దేవుడు నమ్ముకున్నావు ఏంటి ప్రయోజనం, నమ్ముకునేటటువంటి వాడు చూడు ఈ మేడ మీద మేడ కట్టాడు, ధనం సంపాదించాడు, పొలం కొనేస్తున్నాడు, వెండి బంగారాలు కొనేస్తున్నాడు, వాడు కార్లు కొనేస్తాడు, ఎంత బాగున్నాడు చూడు, దేవుడు నమ్ముకుని నువ్వేమి సంపాదించావు అని మన హృదయాల్ని గలిబిలి చేసేసి అటు త్రిప్పేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారట. కాబట్టి వాక్యంలో దేవుడు అందుకనే చెప్తున్నాడు, నీ హృదయాన్ని గలిబిలి చేసేటువంటి వాళ్ళు, నీ హృదయాన్ని దేవుని నుండి అవతలకు త్రిప్పేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కనిపెట్టుకోవాలి. కాబట్టి వాళ్ళతో నువ్వు సహవాసం చేయడం నీకు అంత మంచిది కాదు కనుక నువ్వు సహవాసం చేయకూడదని చెప్తా ఉన్నాడు ప్రియులారా. అలాగే సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో కూడా ఏమని ఉంటుందంటే, కోపచిత్తునితో సహవాసం చేయకూడదని అంటాడు. కోపచిత్తునితో అంటే కోపగొట్టి వానితో సహవాసం చేయడం ఎంత ప్రమాదమో, వాడు చేసింది మనం కూడా అనుభవించాల్సి వస్తుంది. వాడు ఏదైనా చేసి ఇరుక్కుపోతే మనం కూడా ఇరుక్కుపోవాల్సి వస్తుంది.
వాడేదైనా ఒకవేళ విలువ తక్కువ పని చేస్తే ఆ విలువ తక్కువ ఆ పరిస్థితి మనకు కూడా ఏర్పడుతుంది. కాబట్టి కోపచిత్తునితో, ఎందుకనంటే ఈ కోప కలిగి కోపం కలిగినటువంటి వాడు ఇతరులకైనా హాని చేస్తాడు, స్నేహితునికైనా హాని చేస్తాడు, సహవాసం చేసిన వానితో అయినా హాని చేస్తాడు, ఎవరికైనా హాని చేస్తాడు. వాడు కోపం అట్లాంటిది కదా. కాబట్టి ఓర్పు సహనం ఉన్నటువంటి వాళ్ళు ఆచితూచి ఆలోచించి అడుగులు వేస్తూ మాట్లాడతారు. కోపచిత్తుడు అని అంటే వీడికి చిత్తశుద్ధి చిత్తశుద్ధి లాంటిది ఏమి ఉండదు, ఓర్పు ఉండదు, సహనం ఉండదు, ఆవేశం తప్ప ఆలోచన ఉండదు. కాబట్టి అలాంటి వారితో సహవాసం చేయటం వల్ల కూడా మనకే ప్రమాదం ఏర్పడేటువంటి ఒక గొప్ప ప్రమాదం ఉంది, అలాంటి అవకాశం ఉంది. అందుకనే వాక్యంలో దేవుడు ఆ విషయాలను చెప్తా ఉన్నాడు. ప్రియులారా, కోపంగా ఉన్నటువంటి వారితో నువ్వు అలాంటి ఏం చేయొద్దు అని అంటాడు, సహవాసం చేయొద్దు అంటాడు. ఉదాహరణకు మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటూ ఉంటాం ఏమండి, కయీను కోపం వచ్చేసిందట. ఆ కోపంలో ఏం చేశాడనంటే నరహత్య చేసేసాడు ప్రియులారా. ఎవరిని? సొంత తమ్ముడిని, తోడబుట్టినటువంటి తమ్ముడిని నరహత్య చేసేసాడట ప్రియులారా. ఎంత ఘోరమైనటువంటి సంగతో ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే కోపమట, మరి చూడండి, కోపమట ఎంత పాపం చేస్తున్నామో కూడా ఆలోచించదట ప్రియులారా. అందుకనే అంటాడు, కోపడితే కోపడిన కానీ దానికి లిమిట్ ఉండాలి. పాపం చేసేంత కోపం మనకు ఉండకూడదు. కానీ కయీను కోపం ఏమైపోయింది అని అంటే నరహత్య చేసి దేవుని ఆజ్ఞను మితిమీరిపోయేంత ఘోరమైనటువంటి స్థి ఆ స్థితికి దిగజారిపో దిగజారి చేసింది ఆ కోపం ప్రియులారా. కాబట్టి ఇలాగ కోపం ఉన్నటువంటి వారితో, ఓర్పు లేనటువంటి వారితో, ఏదనంటే దేవుని విలువ తెలియని వారితో, హృదయాన్ని లోకంలోనికి త్రిప్పేసేటువంటి వారితో మనము అసలు సహవాసం చేయకూడదని దేవుని యొక్క వాక్యలేఖనాల్లో వ్రాయబడింది ప్రియులారా. మందిరంలో ఒక ఆయన ఉండేవాడు. ఆయన చాలా అద్భుతంగా దేవుని మందిరానికి వచ్చేవాడు, చేసేవాడు. సడన్గా మానేశాడు. తన మానేయటమే కాకోకుండా కొన్ని దినాలు పోయిన తర్వాత దేవుని మందిరానికి వచ్చేటువంటి మరొక వ్యక్తిని కూడా ఏవో సాడీలు చెప్పి, ఉన్న మాటలు చెప్పి, లేని మాటలు చెప్పి, అయ్యి చెప్పి మొత్తం దేవుని మందిరానికి రాకోకుండా దేవుని తట్టు నుండి లోకం వైపు తిప్పేశాడు మొత్తానికి. ఒకసారి నేను వెళ్ళి అడిగితే మీ గురించి అలా చెప్పారండి, ఇలా చెప్పారు. నిజమేనన్నా, ఇప్పుడు లోకంలో ఉండేటువంటి మనుషులు అలాగే చెప్తారు. కానీ నీకు దేవునికి ఉండేటువంటి సహవాసాన్ని పాడు చేసుకోకూడదు కదా. నేనైనా ఇంకొకరైనా ఎవరైనా ఏ మనుషుడు నమ్మదగిన వాడనేదే బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలనంటే దేవునికి మనకి మధ్య ఉండేటువంటి రిలేషన్, ఆ సహవాసం, ఆ స్నేహం మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి దాన్ని మనము ఆలోచన చేసుకోవాలి. కాబట్టి నేను ఎట్లాంటి వ్యక్తిని అనేటువంటిది పక్కన పెట్టు, నరులు ఎట్లాంటి వ్యక్తులు అనేది పక్కన పెట్టు, మందిరానికి వచ్చే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళని పక్కన పెట్టు. అసలు నువ్వు దేవుని దగ్గరకు వచ్చి వెళ్ళిపో, దేవుడు నీకు ఇవ్వాల్సిన ఆశీర్వాదం నీకు ఇస్తాడు, ఆయన వాక్య ప్రకారంగా నడుచుకో అనంటే పుర్లరా, ఆయనకి ఆ తర్వాత ఎంత చెప్పినా ఈ పనికి మాలినటువంటి వాడు ఉన్నాడు చూసారా, వీడు చెడిపోవడమే కాకోకుండా వీడు సాతానుతో సహవాసం కలిగి అన్య దేవతలకు అన్ని గుళ్ళకు పోవడమే కాకుండా మిగిలినటువంటి వాడిని కూడా ఎట్లాగూనైతే త్రిప్పేసాడు పిల్లరా. అట్లాంటి వాళ్ళు మనకు ఎదురైనప్పుడు జాగ్రత్త పడమని దేవుని యొక్క వాక్య లేఖనాల్లో చాలా స్పష్టంగా దేవుడైతే మాట్లాడుతూ ఉన్నాడు పిల్లరా. కాబట్టి ఈ రోజున ఈ వాక్యం వింటూ ఉన్నటువంటి మన జీవితంలో ఎట్లాంటి వారితో సహవాసం చేస్తే మన ఆత్మీయ జీవితానికి ఎంత ప్రమాదమో ప్రభు మనకి తెలియపరుస్తూ ఉన్నప్పుడు మనిషి గ్రహించుకుని ఆ గ్రహించుకున్నటువంటి సంగతులను మనసులో ఉంచుకుని దాని ప్రకారంగా వీళ్ళతో సహవాసం చేయటం వలన ఆత్మీయ జీవితానికి మేలా కీడా, వీళ్ళతో సహవాసం చేయటం వలన నా విశ్వాసానికి మంచా చెడ్డా, నేను వీళ్ళతో సహవాసం చేయటం వలన దేవునితో నేను నా రిలేషన్ కొనసాగించగలనా, లేదంటే వీళ్ళు ఏమన్నా లోకం తట్టు నా హృదయాన్ని త్రిప్పేసేటువంటి వాళ్ళ అని ఆలోచన చేసి కూడానట మనం వాళ్ళతో సహవాసం చేయాలట ప్రియులారా. వాక్యంలో దేవుడు చెప్తున్నాడు. ఒక విశ్వాసితో మాట్లాడుతూ అవిశ్వాసితో నీకేంటి పొత్తు, ఒక అవిశ్వాసితో నీకేంటి ఆ రిలేషన్ ఏంటి, ఆ స్నేహం ఏంటి అని అడుగుతున్నాడు ప్రియులారా. ఎందుకని ఎందుకని అంటే ప్రియులారా, ఇప్పుడు లోకంలో ఒక సామెత ఉంటుందండి, ఆరు నెలలు వీరే వారితో ఉంటే వారే వీరైపోతారనేటువంటిది ఏదో సామెత ఉంటుంది ప్రియులారా. మరి నాకు సరిగా చెప్పలేకపోవచ్చేమో, మీరు అర్థం చేసుకోవాలి. కారణం ఏంటి కారణం ఏంటి అని అంటే ఒక మంచోడు నలుగురు ఐదుగురు దొంగలతో కలిసి తిరుగుతున్నాడు అనుకోండి, కొంతకాలానికి వీడు కూడా దొంగ బుద్ధులు వచ్చేసి ఆ దొంగ ఆలోచనలతో వీడు బుర్ర కూడా పాడైపోయేటువంటి ప్రమాదం ఉంది ప్రియులారా. అందుకనే దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఆ విషయాలన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఎలాగా అనంటే మన సహవాసము ఎలాంటి వాళ్ళతో ఉండకూడదు అన్నాడు. అలాగే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడో వచనంలో కూడా చదువుకుంటే తొంటరులతో సహవాసం చేయకూడదు అన్నాడు. ఏమండి, అపహాస్యకులు, లేదనంటే హేళన చేసేవాళ్ళు, తొంటరి పనులు చేసేవాళ్ళు, ఇతరులని గాయపరిచేవాళ్ళు, ఇతరులకి నష్టం కలిగించేవాళ్ళు, ఇతరులను బాధించేవాళ్ళు, ఇతరులను అవహేళన చేసేవాళ్ళు, ఇతరులను అవమానపరిచేవారు, ఇతరులను తక్కువ చేసి చూసేవాళ్ళు, వీళ్ళే పెద్ద గొప్ప అన్నట్టు మాట్లాడుకునేటువంటి వారితో కూడా సహవాసం చేయకూడదట. తొంటరులతో సహవాసం అసలు చేయకూడదండి. ఎందుకనంటే వాళ్ళు పనులు ఎట్లా ఉంటాయనంటే చాలా విచిత్రాలుగా ఉంటాయి. వాళ్ళకి కాని పనులు కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. సంబంధం లేనటువంటి వాటిలోనూ కూడా వాళ్ళు వేలు పెడతా ఉంటారు. రోడ్డంతా పోయేటువంటి దాన్ని కూడా వాళ్ళు పిలిచి మరీ వారు తుంటరాస రాస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో ఇవన్నీ కూడా దేవునికి విరోధమైనటువంటివే, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేవే. ఇలాంటివన్నీ కూడా మన ఆత్మీయ జీవితానికి నష్టాన్ని కలిగించేవి, దేవునికి మనం దూరం చేసేవి. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఆలోచన చేసుకోవాలి. వాక్యంలో ఏమని వ్రాయబడిందని అంటే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చదువుకోగలిగితే పరిశుద్ధాత్మతో సహవాసము కలిగి ఉండాలని వాక్యంలో ప్రభు చెప్తున్నాడు. అంటే మన సహవాసము దేవునితో, పరిశుద్ధాత్మ దేవునితో. అట్లాగే మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో కూడా వ్రాయబడింది, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అని అంటాడు ప్రియులారా. అంటే మన సహవాసము మన తండ్రి యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు, వీరి సహవాసం ఎంత మేలండి, ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. పిల్లరా, వీరితో సహవాసం చేసినటువంటి భక్తుల జీవితాలు ఎంత ధన్యకరంగా మార్చబడ్డాయో, వారి యొక్క జీవితాలు ఎంత పుణ్య చరిత్రగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయో మనం చదువుతూ ఉన్నాం ఈ దినాన్న. కాబట్టి దేవుని యొక్క వాక్యం వినడమే కాదు, దాన్ని గ్రహించాలి. గ్రహించడమే కాదు, గ్రహించిన దాన్ని బట్టి మన జీవితాన్ని ఎప్పటికప్పుడు సరిచేసుకుని మనం అసలు ఎవరితో సహవాసం చేస్తున్నాం, ఎలాంటి వాళ్ళతో సహవాసం చేస్తున్నాం, మన ఆత్మీయ జీవితం ఎంత క్షేమంగా ఉంది, మన ఆత్మీయ జీవితం ఎంత ఆరోగ్యంగా ఉంది, మన విశ్వాసం ఎంత స్ట్రాంగ్గా ఉంది, దేవుని యెడల మనకున్నటువంటి భక్తి జీవితం ఎంత క్రమంగా ఉంది, దేవునికి మనము ఏ రీతిగా ఇష్టకరంగా ఉన్నాము, లేదనంటే ఏ రీతిగా దేవుణ్ణి బాధ పెట్టే విధంగా ఆయన బిడ్డనని చెప్పుకుంటూ ఆయన సహవాసములో ఉన్నాను అని చెప్పుకుంటూ ఒకవేళ ఆయనకి ఏ చెడ్డ పేరు తెచ్చే వ్యక్తిగా ఉన్నాను, ఇవన్నీ ఆలోచన చేయాలి పిల్లలు. ఒకవేళ మనుషులు ఎవరో చూడట్లేదని అనుకోవద్దు. మనుషులు ఒకవేళ చూడకపోతే చూడకపోయారు కనుక ఆనాడు కయీను చేసినటువంటిది మనుషులు చూడలేకపోయారు, కానీ కన్నతండ్రులు కన్న తల్లిదండ్రులు కనిపెట్టలేకపోయారు, కానీ దేవునికి తెలియలేదా పిల్లరా? దేవునికి అన్నీ తెలుసు కదా. కాబట్టి ఈ దినాన్ని మనం ఆలోచన చేయాలి. నా సహవాసము ఎట్లాగుంది, ఎవరితో ఉంది, ఏ విధంగా ఉంది, అసలు ఈ సహవాసం వలన ఆత్మీయ జీవితానికి ఏమైనా కష్టమా, నష్టమా, బాధ, ఇరుక, ఇబ్బందా, లేదనంటే వీరితో సహవాసం చేయటం వలన ఆత్మీయ జీవితానికి ఏమన్నా ఒకవేళ భంగం కలుగుతూ ఉందా, ఆలోచన చేయాలి పిల్లలు. ఈ రోజున గమనించండి, ఈ రోజున ఒక సహోదరి దేవుని మందిరానికి మానేస్తే వెళ్ళి, అమ్మ ఏం రోజు ప్రార్థన రాలేదు ఏంటనంటే పలానా సహోదరితో ఇలాగ వెళ్ళాల్సి వచ్చిందండి. కారణం ఆమెకి దేవుడు తెలియదు, దేవుని గురించి తెలియదు. కానీ నువ్వు ఆమె మాట విన్నావు అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే నీ హృదయాన్ని లోకం తట్టు త్రిప్పేవాళ్ళు నీ చుట్టూ ఉన్నారు, అర్థం చేసుకోవాలి. కాబట్టి నీ సహవాసం దేవునితో కలిగి ఉన్నప్పుడు దాన్ని పాడు చేసుకుని దేవునికి విరోధంగా ఉండి మనం ఏం సాధించగలం? వాక్యములు అదే కదా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి విరోధంగా ఉండి నువ్వేం చేయలేవు, యేసు ప్రభుకు వేరుగా ఉండి నువ్వేం చేయలేవు. ఆయనలో ఈ ద్రాక్షవల్లి అంటకట్టబడితేనే తప్ప ఈ తీగలు ఫలించవు కదండి. ద్రాక్షవల్లిలో ఉంటేనే తప్ప తీగలు ఫలించవు అని వాక్యములో ప్రభు చెప్పాడు. కాబట్టి నీ సహవాసం దేవునితో అయితే నీ ఆత్మీయ జీవితం చాలా ఆరోగ్యంగా ఉంటుంది, నీ విశ్వాస జీవితం చాలా బలిష్టంగా ఉంటుంది. నీవు దేవునికి ఇష్టుడైనటువంటి బిడ్డగా ఉంటావు. భక్తుడైనటువంటి అబ్రహాము తన జీవితంలో దేవునికి మంచి స్నేహితుడిగా ఉన్నాడట పిల్లరా. దేవునికి మానవుడైనటువంటి అబ్రహాముకి మధ్య ఒక అద్భుతమైనటువంటి స్నేహబంధాన్ని దేవుడు అక్కడ ఉన్నది అని వాక్యంలో ప్రభు చెప్పాడు. ఎట్లా కాపాడుకున్నాడు అని అంటే, ఇదిగో ఇప్పుడు చెప్పినటువంటి వారు ఎవరితోనూ భక్తుడైనటువంటి యొక్క అబ్రహాము సహవాసం చేయలేదండి. దేవునితోనే సహవాసం చేశాడు, దేవునితో నడిచాడు, దేవుడు వెళ్ళమన్న ప్రతి చోటకి వెళ్ళాడు. అట్లాగున దేవుని ఎడల నమ్మకం భక్తి కలిగి అతడు అబ్రహాము దేవునికి స్నేహితుడైపోయాడు పిల్లలు. ఈ దినాన్న దేవుడు కూడా మనల్ని పిలుస్తూ ఉన్నాడు పిల్లలు, మనల్ని కూడా పిలుస్తూ ఉన్నాడు. ఎట్లాగా అని అంటే వాక్యంలో మనం చదువుకుంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి ప్రియులారా, మనల్ని యేసు ప్రభు యొక్క సహవాసానికి పిలిచాడు. ఆ యేసు ప్రభుతో సహవాసం కలిగినటువంటి వారికి ఏ విధమైనటువంటి లోటు, ఏ విధమైనటువంటి మేలు కొదువై ఉండదు ప్రియులారా. ఆయన స్వస్థపరచగలడు రోగులను, ఆయన లేవనెత్తగలడు పెంటకుప్పుల నుండి దీనులను, ఆయన విడిపించగలడు దెయ్యాల నుండి, రోగాల నుండి, కటిక పేదరికము నుండి. ఆయన మనకు తోడుగా ఉంటే ప్రియులారా ఎన్నో అద్భుతాలు చేయగలడు. మన జీవితంలో ఆయన ఉంటే సంతోషం, సమాధానం, ఆనందం. వాక్యంలో ఆయన అంటాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా సమాధానమును మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పాడు. గనుక ఆయనతో సహవాసం చేసి మన ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో బలపరుచుకుని ఆయన యందు మనం విశ్వాసముతో ముందు కొనసాగిపోవాలని ప్రభు యొక్క నామాన్న ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. బాగా గమనించాలి. మన చుట్టూ చాలామంది ఇదిగో దేవుని మందిరానికి వెళ్ళకోకుండా, దేవునితో సహవాసం కలిగి ఉండకోకుండా, ఇదిగో ఈ వారం మానేస్తే ఏమన్నా నీకు నష్టమా, ప్రతి వారం వెళ్ళే నువ్వు ఈ వారం నాతో కలిసి ఈ విధంగా ఎంజాయ్ చేద్దిగాని రా అని సాతానుడు ఏదో ఒక రూపంలో నీకు అడ్డుకట్ట వేసి లోకంలో ఉన్నటువంటి వాటి మీద నీకు ఆశ కల్పించే ప్రయత్నం చేస్తాడు. అట్లాగును వెళ్ళకోకుండా నీ ఆత్మీయ జీవితాన్ని చాలా బలిష్టంగా అట్లాంటి వారితో నీ సహవాసాన్ని కాస్త తగ్గించుకుని క్రమేపీ క్రమేపీ తొలగించుకుని దేవునిలో ఎదగాలని, దేవునితో నీ సహవాసం కలిగి ఉండాలని, యేసుక్రీస్తుతోనూ పరిశుద్ధాత్మ దేవునితోనూ నీ సహవాసం కలిగి ఉండాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభా, మీకు వందనాలు. బాబు, ఈ వాక్యం ఎంతమంది బిడ్డలైతే ఉదయం మందు వింటూ ఉన్నారు, వినువారెల్లరూ దీవించబడి ఆశీర్వదించబడి మేలు నొంది ఆయన ఇదిగో ఆత్మీయంగా మరింత బలంగా ఉండేటట్టు కృప చూపెట్టి మహిమా ఘనత ప్రభావములన్నీ మీరు పొందుకుంటారని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శాశ్వత కృప సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.